ఈ రోజే నామినేషన్లకి తుది గడువు కావడంతో మరి కాసేపట్లోనే నామినేషన్ వేసేందుకు సిద్ధమయ్యారు రాహుల్ గాంధీ. ఇప్పటికే అమేఠీకి చేరుకున్నారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక. రాయ్బరేలీ నుంచి కాసేపట్లో రాహుల్ నామినేషన్ వేయనున్నారు. అమేఠీ నుంచి కేఎల్ శర్మ నామినేషన్ వేయనున్నారు. రాయ్బరేలీ, అమేఠీ నుండి కాంగ్రెస్ తరపున ఎవరు పోటీ చేస్తారు అనే సస్పెన్స్ కు తెరపడింది. ఏఐసిసి అధిష్టానము ప్రకటించింది రాయ్బరేలీలో రాహుల్ గాంధీ పోటీకి దిగుతారని, ఇక అమేఠీ నుంచి కేఎల్ శర్మ పోటీలో ఉంటారని ప్రకటించింది. మరి కాసేపట్లోనే రాహుల్ గాంధీ తన నామినేషన్ వేయనున్నారు. కొద్దిసేపటి క్రితమే అమేఠీకి చేరుకున్నారు అగ్రనేతలంతా. కాంగ్రెస్ సంబంధించిన అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. 12:15 రాయ్బరేలీలో రాహుల్ గాంధీ పోటీ చేయబోతున్నారు. బీజేపీ తరపున రాయ్బరేలీలో దినేష్ ప్రతాప్ సింగ్ బరిలో ఉన్నారు. 2019లో సోనియా చేతిలో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు సోనియా ప్రాతినిధ్యం ఇప్పటి వరకు వహించినటువంటి రాయ్బరేలీ నుండి రాహుల్ గాంధీ పోటీకి సిద్ధమయ్యారు. అమేఠీ నుంచి కేఎల్ శర్మ నామినేషన్ వేయబోతున్నారు. అక్కడ బీజేపీ నుండి స్మృతి ఇరానీ కంటెస్ట్ చేస్తున్నారు. సో 12:15 ఈరోజు రాహుల్ గాంధీ తన నామినేషన్ వేయబోతున్నారు. 3 గంటల వరకు కూడా నామినేషన్లు వేసేందుకు అవకాశం ఉంది. ఈ రోజే లాస్ట్ డేట్ కావడంతో ఈ రోజు ఎట్టకేలకు ఏఐసిసి అధిష్టానం రాయ్బరేలీ అలాగే అమేఠీ స్థానాల్లో ఎవరు పోటీ చేస్తారు అనే దానిపై క్లారిటీ ఇచ్చారు. రాహుల్ గాంధీ ఇప్పటికే వయనాడ్లో కంటెస్ట్ చేశారు. అక్కడ పోలింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు మరొక స్థానంలో కంటెస్ట్ చేస్తున్నారు. రాయ్బరేలీ నుండి ఆయన పోటీలోకి దిగుతున్నారు.